Welcome to A P Today News. చింతపల్లిలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు. అల్లూరి జిల్లా చింతపల్లిలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా janasena పార్టీ కార్యకర్తలు యువత భారీ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎన్నడూ లేని విధంగా ఏజెన్సీలో గిరిజన యువత, janasena పార్టీ అభిమానులు, కార్యకర్తలు, యువతులు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా భారీ ఎత్తున రక్తదానం చేశారు.
ముక్క శ్రీనివాస్ గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాం. janasena పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన వేడుకలను పురస్కరించుకొని ఈ యొక్క రోజు స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. జై janasena, జై janasena, జై janasena, జై janasena.
సార్ సీతారాం గారు
కోరుతున్నాం. ఉప ముఖ్యమంత్రి వర్యులు janasena పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ఈ రోజు చింతపల్లి మన్య ప్రాంతానికి విచ్చేసినటువంటి ముక్క శ్రీనివాస్ గారికి స్వాగతం సుస్వాగతం. ముక్క శ్రీనివాస్ గారికి స్వాగతం సుస్వాగతం. జై janasena, జై జై janasena, జై janasena, జై janasena, జై జై janasena. ప్లీజ్ ప్లీజ్ దయచేసి కంగారు పడవద్దు, కంగారు పడవద్దు. ప్లీజ్ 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 కొంచెం దూరం ముందు please please. Hello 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 hello. తమ్ముడు కొంచెం బండి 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 తమ్ముడు ప్లీజ్ బండి లాగండి, బండి లాగండి.
అని ఒకసారి వెనక్కి
స్పీచ్ నుంచి అందరినీ ఉత్సాహపరిచిన ముక్కా శ్రీనివాస్ గారికి గోవిందని పవర్ ప్లాంట్ వారికి మా పేరు పేరున ధన్యవాదాలు. ఈ చింతపల్లి వేదిక నుంచి ఎంతో మంది సికిల్ సెల్ నుంచి బాధపడుతూ ఉన్న అందరికీ చింతపల్లి మేము ఉన్నామనేసి ఎప్పుడు బ్లడ్ బ్యాంక్ పెట్టినా వందకు పై చిలుక మన బ్లడ్ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ రోజు ఈ సభను ఉద్దేశించి ఉల్లి సీతారాం గారిని మాట్లాడాల్సిందిగా భోజనం సదుపాయం ఇక్కడ ఏర్పాటు చేశారు. దయచేసి మీరు కోరుతున్నాం. అలాగే ప్రతి ఒక్కరు బ్లడ్ ఇచ్చేవారు ముందుగా ఎంట్రీ పెట్టి పెట్టుకోవాలి. ఎంట్రీ పెట్టుకుంటే
మన ఏజెన్సీలో బాగా ఉంది కాబట్టి అది అన్ని వర్గాలకి, అన్ని రాష్ట్రాల్లో ఎవరికైనా కొంచెం ఇబ్బందిగా
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈ చింతపల్లి పవన్ కళ్యాణ్ యూత్ ఆర్గనైజర్స్ అందరికి కూడా నా ధన్యవాదాలు. స్టేజ్ అలంకరించిన పెద్దలకు, నా అన్న తమ్ములకు, నా చింతపల్లి తమ్ముళ్ళకి అందరూ కూడా నా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మన janasena పార్టీకి పునాదులు మీరే. మీలాంటి పునాదుల వల్ల ఈ రోజు మన రాజ్యాన్ని వెళ్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యి ఆ స్టేజ్ లో ఉండే ప్రజలకు సహాయం చేయడానికి అంత పెద్ద పార్టీని పెట్టి ఈ రోజుకి మనం రాజ్యాధికారాన్ని సిక్కించుకున్నామంటే దానికి కారణం మీలాంటి యువత. మారుమూల పల్లెటూళ్ళ నుంచి, ఏజెన్సీ ప్రాంతాల నుంచి ఎంతో మంది యువత చదువుకొని ఉద్యోగాలు లేక ఎన్నో ఇబ్బందులు పడుతుంటే మిగతా ఇంతకు ముందున్న ప్రభుత్వాలన్నీ కూడా అమాయకుల్ని అమాయకుల్ని బలహీన వర్గాల్ని, గిరిజన ప్రజల్ని దోచుకుందే తప్ప ఎవరికి ఎటువంటిది చేసింది లేదు. మన మన భారతదేశంలో ఎంతో యువత వెనుకబడి ఉన్నది. దానికి కారణం ఏంటంటే అవినీతి ప్రభుత్వాలు, అవినీతి దొంగలు వరకు రాజ్యం వెళ్ళారు. ఇప్పటికైనా ఒక నీతి అయినాడు వస్తే ఈ రాజ్యం బాగుంటుందని చెప్పి మళ్ళీ యువతంతా కోరుకుంటే దానికి పవన్ కళ్యాణ్ గారు janasena అనే ఒక పార్టీ పెట్టడం జరిగింది. ఆ పార్టీలో ఉన్న నీతి, నిజాయితీ, ప్రజలకు అన్నం పెట్టడం, పేదవాళ్ళకి పడి అన్నం పెట్టడం, బలహీనులకు అండగా ఉండడం, రైతులకు అండగా ఉండడం, ఆడపిల్లలకి విద్యార్థులను పైకి తేవడం, ఈ ఈ యొక్క ఉద్దేశంతో పెట్టిన పార్టీ మన janasena పార్టీ. మన అధినేత ఇప్పుడు వరకు ఉన్న నాయకులందరికీ ఎన్నో అవినీతి మచ్చలు ఉన్నాయి, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్లు ఉన్నాయి, వేల కోట్లు దోసుకున్నారు. నీతి నిజాయితీగా ఏకైక నాయకుడు ఎవరైనా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో ఉన్నాడంటే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అలాంటి వ్యక్తి వెనకాతల మీరు మనం అడుగుల అడుగుజాడల్లో నడుస్తున్నామంటే ఎంతో గర్వంగా ఫీల్ అవ్వాలి. ఈ రాష్ట్రం బాగోగుల కోసం తల దించుకొని ఎన్నో అవమానాలు పడి పార్టీని ముందుకు లాక్కొస్తే ఈ రోజు మన రాజ్యాధికారం చిక్కింది. ఈ కూటమి చాలా బలమైన కూటమి. అందుకే పవన్ కళ్యాణ్ గారికి ఈ రోజు జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి తమ్ముడు గిరిజన ప్రాంతాల నుంచి కూడా ఎంతో ఘనంగా చేస్తూ రక్తదాన శిబిరాలు కొన్ని వేల మంది, వందల మంది ఎక్కడికక్కడే ఇలాంటి శిబిరాలు పెడితే ప్రజలకి, పేదవాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుంది. ఈ రోజు రక్తం లేక ఎంతో మంది మరణిస్తున్నారు, ఎంతో మంది డబ్బులతో వాళ్ళ రక్తాన్ని కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నారు. అప్పుడు చిరంజీవి గారు కానించి పవన్ కళ్యాణ్ గారి దాకా, పవన్ కళ్యాణ్ గారి దాకా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఇలాంటి యువతని ముందుకు ముందుకు తోడ్పడుతూ మీ అందరికీ ఒక పిలుపునిచ్చారు. అందుకే ఎప్పుడు కూడా మనం సేవ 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 janasena పార్టీ అంటే సేవ చేయడం మాత్రమే, పది మందికి అన్నం పెట్టడం మాత్రమే. అన్యాయం జోలికి మనం వెళ్ళకూడదు, అన్యాయం జరిగిందని మనం ఉండాలి. నీతి నిజాయితీ ఉన్నన్నాళ్ళు మన janasena పార్టీ రానున్న కాలంలో ఇంకా అభివృద్ధి చెంది ఇంకా పైకి చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత ప్రేమతో అభిమానంతో ఈ ఏజెన్సీ నన్ను పిలిచినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ జై janasena, జై janasena, జై హింద్.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు పురస్కరించుకొని రాష్ట్రం అంతటా దేశం అంతటా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు, ఎంతో మంచి పవన్ కళ్యాణ్ గారు janasena పార్టీ అంటే సేవ సేవ సేవ. ప్రతి జన సైనికుడు ఒక సైనికులాగా, బోర్డర్లో సైనికులాగా ఈ రాష్ట్రాన్ని కాపాడుతూ ముందుకు తీసుకెళ్లాలని అదో అంత గొప్ప తపనతో మన janasena పార్టీని ఈ రోజు మనం గెలిపించుకోవడం జరిగింది కూటమిని. అందుకే పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు ఎంతో ఘనంగా చేసుకుంటున్నారు. ముఖ్యంగా సిటీలో చేసుకోవడం వేరు, ఒక మారుమూలమైన ఏజెన్సీ ఏరియా చింతపల్లిలో ఈ చింతపల్లి ఎవరైతే పవన్ కళ్యాణ్ యూత్ ఉన్నారో భారీ ఎత్తులో రక్తదాన శిబిరం పెట్టారు. అంటే ఒక ఏజెన్సీ నుంచి కూడా ఇక్కడున్న గిరిజన బిడ్డలు కానీ, మిగతా బడుగు బలహీన వర్గాలు కానీ, మిగతా అన్నదమ్ములు కానీ, జన సైనికులు అందరూ కలిపి ఒక కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఒక్క పిలుపుతో పవన్ కళ్యాణ్ గారు ఒక పిలుపుతో మీరు నా పుట్టినరోజులకు వేస్ట్గా వేస్ట్గా ఏం చేయకుండా, అడవులు హంగామాలు చేయకుండా ప్రజలకు సేవ చేయండి, బ్లడ్ డొనేషన్ ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయాలని పిలుపుకి తలంచుకుని ప్రతి ఒక్కరు కూడా మనం పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ అంటే పవన్ కళ్యాణ్ అభిమానులు అంటే సేవ చేయాలి, పది మందికి ఉపయోగపడాలి, బలహీనులకి, పేదలకి, బలహీన వర్గాలకి మనం ఎప్పుడు అండగా ఉండాలని నిరూపించారు. రోజు చింతపల్లి యువతంతా కూడా చూశారు. ఈ మారుమూలలో అయినట్టు ఈ ఏజెన్సీలో కూడా నా ఎప్పుడు అంటారు నాయకులు ఎవరు రావట్లేదు, నాయకులు నాయకులు అవసరం, మీలో మీలో నాయకులు అవ్వాలి. ఎప్పుడు కూడా నాయకుడు వస్తుంటాడు పోతుంటాడు, మనకు మనమే నాయకులు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఏం చెప్పారంటే మీలో ప్రతి ఒక్కరు ఒక నాయకుడు ఉంటాడు, ఆ నాయకులు మీకు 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 మీరే తయారవ్వాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఈ యువత ఈ రోజు చూస్తున్నారు వందలాది మంది ఒక ఏజెన్సీ ప్రాంతంలో చాలా మంది అంటే ఒక అపోహ ఉంది, ఇక్కడ బ్లడ్ అమ్ముకుంటారు బ్లడ్ అమ్ముకుంటారు తప్ప అలాగని అలాంటి కాదు, బ్లడ్ ఇస్తారు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మార్పు మొదలైంది. గిరిజన యువతలందరూ బాగుండాలి, ప్రతి పల్లెటూరులో, విలేజ్ల్లో, మారుమూరు ఏజెన్సీల్లో కూడా ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, ప్రతి యువతకు ఉద్యోగాలు రావాలి, మంచి పరిశ్రమలు తేవాలి, చదువుకొని పెద్ద పెద్ద ఆఫీసర్లు రావాలని ఒక తపనతో janasena పార్టీ పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా గెలిచిన కాంచి ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకోకుండా విలేజ్ల్లో, గ్రామాల్లో గ్రామ సభలు పెడుతూ ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఎక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ సమస్యలు ఉన్నాయి కాబట్టి నోట్ చేసుకొని తీసుకెళ్తారు. ప్రతి సమస్య తక్షణమే పరిశీలిస్తున్నారు. ఎప్పుడో చూసారు వైఎస్ఆర్సీ ప్రభుత్వం, అంతకుముందు ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఒక అమ్మాయి తప్పుపోతే ఎవరూ పట్టించుకోలేదు. పవన్ కళ్యాణ్ వచ్చిన పది రోజులు సాల్వ్ చేశారు. అదే that is Pawan Kalyan. అలాంటి గొప్ప వ్యక్తి ఈ రోజు పుట్టినరోజు జరుగుతుంది. రాష్ట్రం దేశం అంతా కూడా ఈ ఒక్క రోజు పుట్టినరోజు వచ్చిన బ్లడ్ అంతా రెండు మూడు సంవత్సరాలుగా పేదలకు కానీ ఎవరికైనా రక్తం లేని రక్తం దానం చేసే అవకాశం ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు యువత అంతా కలిగిస్తున్నారు. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. జై హింద్, జై janasena. ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మీడియా సోదరులందరూ కూడా ఫ్రంట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ నా ధన్యవాదాలండి.